క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథముల నుండి ఆదికాండము 3వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాం. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్య భాగాన్ని చూస్తే దేవుడు చెప్పినటువంటి మాటలను వినకుండా ఆ మాటలకు వ్యతిరేకంగా జీవించినటువంటి ఆదాము హవ్వను గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. అయితే సాతాను మాటలను విన్నది ఎవరు అంటే హవ్వ. దేవుడు చెప్పాడు, ఈ చెట్టు ఫలములను మీరు తినొద్దు అని చెప్పేసి, తిను దినమున మీరు నిశ్చయంగా చచ్చెదరు అని చెప్పాడు. అయినా కానీ హవ్వ ఆ మాటలను మర్చిపోయింది. సాతాను వచ్చి, ఇవి తింటే మీరు దేవతల వలె ప్రకాశిస్తారు, వెలిగిపోతుంటారు, దేవుడు మీకు తినవద్దని ఎందుకు చెప్పాడంటే మీరు దేవతల్లాగా ఉంటారనే చెప్పాడేమో అని చెప్పేసి ఆ విధంగా చెడ్డ మాటలు సాతాను చెప్పేసి హవ్వ దగ్గర ఆ పండు తినే విధంగా చేసింది. అయితే హవ్వ కూడా దేవుడు ఈ పండు తినవద్దని చెప్పాడు కదా, మరి నేను ఎందుకు తినాలి? దేవుడు ఆజ్ఞాపించాడు కదా మాకు, ఇవి తిను దినమైన నిశ్చయంగా సచ్చదువు అని చెప్పేసి అన్నాడు కదా, మరి అన్ని ఫలాలను తినమన్నాడు, ఈ చెట్టు ఫలమే ఎందుకు తినొద్దన్నాడు అని చెప్పేసి ఆలోచన చేయకుండా సాతాను చెప్పినటువంటి మాటలను విన్నది. ఆ యొక్క పండు చూపునకు అందమైనది, రమ్యమైనదిగా కనబడడం వల్ల ఈమె ఏం చేసిందంటే, నిజంగా మేము దేవతల వల్లే వెలిగిపోతామేమో, అందుకేనేమో దేవుడు ఈ పండు తినొద్దని చెప్పాడు అని చెప్పేసి ఆలోచన చేసుకుని ఆమె వెంటనే ఆ పండును కోసుకొని తినింది. అయితే దాని వలన ఆమె కన్నులు తెరవబడ్డాయి. ఆమె తిన్నదే కాకుండా ఆదాముకు కూడా దాచి మరీ ఇచ్చింది. వారు తిన్న వెంటనే వాళ్ళ కన్నులు తెరవబడి సమస్తం కూడా గ్రహించేటువంటి వారుగా ఉన్నారు. అలాంటి స్థితిలో దేవుడు వారితో మాట్లాడడానికి చల్లకోటన వచ్చినప్పుడు సాయంత్రం వేళలో, ఆదామా ఎక్కడ ఉన్నావు నీవన్నప్పుడు, నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరినై ఉంటిని, అందుకే ఈ చెట్టు చాటున నేను దాగి ఉన్నాను అని చెప్పేసి ఆదాము మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు దిగంబరమని చెప్పిన వాడెవడు?
నీవు తినవద్దని చెప్పినటువంటి పండును తిన్నాను, నీవు నాతో ఉండటానికి ఈ స్త్రీని ఇచ్చావు కదా, ఈ స్త్రీ నన్ను తినిపించిన అన్నట్టుగా మాట్లాడాడు. అయితే ప్రియులారా, ఇక్కడ ఇద్దరూ తప్పు చేశారు. దేవుని ఆజ్ఞలను ఇద్దరూ మీరిపోయారు. దేవుని మాటను వ్యతిరేకించారు. దేవుడు చెప్పాడు, మీరు తినొద్దు, మీకు కావాలంటే ఇన్ని ఫలాలు ఉన్నాయి కదా, మొత్తం తినండి, అంతేగాని ఈ ఒక్క వృక్ష ఫలం మాత్రం మీరు తినొద్దు అంటే వాళ్ళు ఏదైతే తినొద్దని చెప్పారో అదే పండును తిన్నారు. హవ్వ ముందుగా వచ్చేసింది. హవ్వే సాతాను మాటలను విన్నది. తాను విన్నదే కాకుండా, తాను తిన్నదే కాకుండా ఆదాముకు కూడా ఇచ్చేసింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సాతాను మన దగ్గర చేరి ఎన్నెన్నో చెడ్డ మాటలను ప్రేరేపిస్తూ ఉంది, చెడ్డ దారిలో నడవటానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. అయితే మనము దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని మాటలను జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని ప్రేమను మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు అలా దేవుని అయితే జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనకు సహాయం చేసి చెడ్డదారిలో నడవకుండా, సాతాను ఉచ్చులో పడకుండా సహాయం చేస్తాడు. ఇక్కడ దేవుని ఆజ్ఞను మీరడం వల్ల హవ్వ ఏం సంపాదించుకుందంటే భయంకరమైనటువంటి శాపాన్ని సంపాదించుకుంది. నీ గర్భవేదన మిక్కిలి హెచ్చిస్తానని చెప్తూ ఉన్నాడు. వేదనతో నువ్వు పిల్లల్ని కంటావు, వేదనతో నువ్వు బాధపడతావు అని చెప్పేసి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చెప్పిన పనిని మనం చేయాలి కానీ దేవుడు వద్దన్నటువంటి పనిని ఏమాత్రం కూడా చేయకూడదు. మరి ఇక్కడ అదే పాపం వలన బాధే కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈమె చెప్పి చేసిందంతా తప్పు. అయితే ఈ యొక్క పని వల్ల పాపం చేసినటువంటి వ్యక్తిగా దేవుడు వీరిని చేశాడు. ఎందుకంటే తినవద్దన్న పండు తిన్నారు. దేవుడు చెప్పాడు వీటన్నిటికీ దూరంగా ఉండండి, ఈ ఒక్క ఫలం మాత్రమే తినొద్దని. కానీ వీరేం చేశారంటే ఈ పండును తినేశారు. దాని వలన పాపం అనేటువంటిది వచ్చేసింది. ఈ పాపం వలన బాధ అందరికీ, ప్రతి ఒక్కరికి బాధే. ఈరోజు బాధ లేనటువంటి మనిషి ఎవరూ లేరు. కాబట్టి ఈ పాపము వలన బాధ అనేటువంటిది మనిషికి కలుగుతూ ఉంటుంది. ఆలోచించండి. మరి ఇలాంటి వ్యతిరేకమైనటువంటి పనులు ఎవరు కూడా చేయకుండా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి పాపము వలన తండ్రి బాధే కలుగుతుంది ప్రతి మనిషికి తండ్రి. సాతాను ఉచ్చులో ఎవరు చిక్కుకోకుండా, వాటి ప్రేరేపణలు ఎవరు పడకుండా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.